సాంఘిక సంక్షేమ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థుల మరణాలపై ప్రభుత్వం వెంటనే స్పందించి విద్యార్థుల కుటుంబాలకు న్యాయం చేయాలని, సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని ధర్మ స్టూడెంట్ యూనియన్ డిఎస్యు డిమాండ్. రాష్ట్రంలోని గురుకుల విద్యాలయాల్లో సంక్షేమ హాస్టల్లో అన్నం తిని మరణిస్తున్నది ప్రపంచంలోనే ఎక్కడా లేదని, తెలంగాణలోనే అత్యధికం అని, నారాయణపేట జిల్లాలో కలుషిత ఆహారం తిని, సంగారెడ్డి, నల్గొండ జిల్లాలో విద్యార్థులు పాముకాటుకు గురై, ఆదిలాబాద్ జిల్లాలో జిల్లా పరిషత్ స్కూల్లో కలుషిత ఆహారం తిని విద్యార్థులు అస్వస్థతకు గురై మరణిస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వం విద్యార్థుల మరణాల పట్ల స్పందించకుండా విజయోత్సవాలు జరపడం సిగ్గుచేటని, ఇది విద్యార్థుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనం అని ఆదిలాబాద్ జిల్లా వాంకిడి మండల కేంద్రంలోని పాఠశాల తొమ్మిదవ తరగతి చదువుతున్న గిరిజన విద్యార్థిని నాలుగు రోజులుగా మృత్యువుతో పోరాడి నిన్న మరణించిన శైలజ మృతిపై ప్రభుత్వం స్పందించి వారి కుటుంబానికి న్యాయం చేయాలని, అదేవిధంగా గత పదకొండు నెలలుగా చనిపోయిన విద్యార్థుల కుటుంబాలతో ఒకరికి ఉద్యోగం, ఒకరికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, అలాగే ధర్మ స్టూడెంట్స్ యూనియన్ జిల్లా కన్వీనర్ పెరికా సురేష్ గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ధిక్కరించి అడగాలి, అడగాలి, వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్స్ యూనియన్, వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్స్ యూనియన్. స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలో నిర్వహించిన ఈ మీడియా మీడియా సమావేశానికి దీనికి సహకరించిన మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత కొన్ని రోజులుగా ఒక వారం రోజులుగా జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో వారం రోజులుగా జరుగుతున్నటువంటి ఈ గురుకులాలు గురుకులాలు ఏదైతే ఉన్నాయో, సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయో, ఆ హాస్టల్స్లలో పిల్లలు చనిపోయినా కూడా ఇంతవరకు ఈ ప్రభుత్వాలు పట్టించుకొని వైఖరి నడుస్తూ ఉన్నది. ఆదిలాబాద్ జిల్లా కేంద్రం జిల్లా పరిషత్లో చదువుతున్నటువంటి తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి శైలజ ఈ గత రెండు రోజుల క్రితం నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయింది. ఆ పసిబిడ్డ ప్రాణం పోవడానికి అక్కడున్న ఆ ప్రభుత్వ ఆ ప్రిన్సిపల్స్లో అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లా కలెక్టరు దాని బాధ్యత బాధ్యత వహించాలి. తెలంగాణ రాష్ట్రంలో అన్ని సంక్షేమ హాస్టల్ అన్ని సంక్షేమ హాస్టల్లో అన్ని గురుకుల పాఠశాలలో చికిత్సలు పొందుతూ ఫుడ్ పాయిజన్లు అవుతూ వందలాది మంది ఇక్కడ చనిపోతున్నటువంటి సందర్భం ఎదురవుతున్నది. ఇంతమంది చనిపోయినా ఇంతమంది ఇంతమంది చనిపోయినా కూడా వీళ్ళని పట్టించుకోకుండా ఈ ప్రభుత్వాలు ఇప్పుడు ఉన్నటువంటి ఇంతకుముందు పోయినటువంటి కేసీఆర్ ప్రభుత్వం పట్టించుకోలే, వందల వేల మంది చనిపోయారు. మా బీసీఎస్సీ ఎస్టీ విద్యా విద్యార్థులే చనిపోయినారు. ఇప్పుడు కూడా ఈ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు కూడా బీసీఎస్సీ ఎస్టీ విద్యార్థులే చనిపోతున్నారు. వీళ్ళ మీద ఇంతవరకు విద్య విద్యకు సంబంధించి బడ్జెటే ఇంతవరకు ప్రకటించలేదు. వీళ్ళకి సంబంధించిన పోషకాహారాలు, నాణ్యమైన వసతులు, నాణ్యమైన ఆహార ఆహారం ఎలాంటిది పెట్టకుండా ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వాలు చేస్తున్న వైఖరి, దీనిని వెంటనే స్పందించాలి ప్రభుత్వం. స్పందించి ఇప్పుడు చనిపోయిన యాభై మంది ఆదిలాబాద్లో మండల పరిషత్ పాఠశాలలో యాభై మందికి ఫుడ్ పాయిజన్ అయింది. వాళ్ళకు వెంటనే ఎక్స్గ్రేషియా ఇరవై ఐదు లక్షలు ప్రకటించి అక్కడ వాళ్ళని నాణ్యతంగా ఆ హాస్పిటల్లో వైద్యం కలిగి చేసే విధంగా అక్కడ నిర్వహించాలని మేము డిమాండ్ మా ధర్మ స్టూడెంట్స్ యూనియన్లు నల్గొండ జిల్లా కేంద్రం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. శైలజ కుటుంబానికి కూడా వెంటనే ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా అని అక్కడ ప్రభుత్వ కుటుంబానికి సంబంధించి ఒక కుటుంబానికి ఉద్యోగం ప్రకటి ప్రభుత్వ ఉద్యోగం ప్రకటించాలి. ఈ విధంగా మీరు చేయకపోతే మాత్రం మేము ధర్మ స్టూడెంట్స్ యూనియన్ తరపు నుంచి నల్గొండ జిల్లా వ్యాప్తంగా పెద్ద స్థాయిలో మేము చేస్తాను మేము చేస్తాం. అతి త్వరలో పెద్ద పెద్దగా మేము చేయబోతున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇప్పటికీ స్పందించని ఎడల ఇప్పటికీ స్పందించని ఎడల మా రాష్ట్ర కమిటీకి కూడా తెలియజేసి మేము ఏ ఎంత దూరమైనా మేము పోయి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము ఏ రకంగానైనా ధిక్కరించి అడుగు అడుగుతాము. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ధర్మ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో వంద శాతంగా మేము ఈ ప్రజ ఈ ఇప్పుడున్న బీసీఎస్సీ ఎస్టీ విద్యార్థులకి న్యాయం చేస్తామని కోరుకుంటూ నాకు నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
యూనియన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ముందుగా మీడియా మిత్రులకి మా ధన్యవాదాలన్న. గత కొన్ని రోజుల నుండి ఒక నెల కాలం పాటు నుండి వరుసగా వారంలో మూడు సార్లుగా ఎంత సిగ్గుచేటువంటి ప్రభుత్వాలు మూడు సార్లుగా జిల్లా పరిషత్ స్కూల్లో వారాన్ని వారంలోనే మూడు సార్లు ఈ యొక్క ఆహారం వికటించింది. దీన్ని చాలా బాధాకరంగా మేము దీన్ని స్వీకరిస్తూ ఉన్నాం. ఈ యొక్క సంఘటన పైన ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ యొక్క అధికారులపైన, సంబంధిత అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లాలో ఒక గత రెండు మూడు రోజులుగా తన యొక్క ప్రాణాన్ని కొట్టుమిట్టాడుతూ హాస్పిటల్లో మరణించినటువంటి తొమ్మిదో తరగతి విద్యార్థి శైలజ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే ఆ యొక్క కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకొని ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేసియా, దాంతోపాటు ఆ కుటుంబంలో ఒక ఒక వ్యక్తికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క పేద బిడ్డలైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థుల్ని పట్టించుకోకుండా ఇంత దుర్మార్గాలు నడుస్తుంటే ఈ యొక్క ప్రభుత్వం విజయోత్సవాలు జరుపుకుంటుంది. చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నాం దీన్ని. ఇంత నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తూ మా యొక్క విద్యార్థుల్ని పట్టించుకోకుండా ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వ పాలకులు అయితే ఏంటి, ఈ ప్రభుత్వ పాలకులు అయితే ఏంటి, మా యొక్క పేద విద్యార్థులైనటువంటి విద్యార్థుల్ని పట్టించుకోకుండా విజయోత్సవాలు జరుపుకుంటున్నందుకు మేము సిగ్గుచేటుగా దీన్ని భావిస్తూ ఉన్నాం. ఈ యొక్క కుటుంబాలకి ఏ అయితే అన్యాయం జరిగినటువంటి కుటుంబాలకి ఒక ప్రభుత్వం దిగి వచ్చి ఆ కుటుంబాలకు న్యాయం చేసే వరకు ధర్మ స్టూడెంట్ యూనియన్ పోరాడుతుందని చెప్పేసి ఈ యొక్క సభముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలలో కార్పొరేట్ కళాశాలలు, విద్యా సంస్థలు, నారాయణ మరియు శ్రీ చైతన్య కాలేజీలలో జరుగుతున్నటువంటి మరణాలపైన కూడా ఈ యొక్క ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్పందించి ఆ కాలేజీ యజమానులపై ఈ యొక్క ప్రభుత్వం అధికారులపైన వెంటనే ఆ యొక్క చర్యలు తీ తీసుకొని ఆ యొక్క వాళ్ళపై చట్టపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలని ధర్మ స్టూడెంట్ యూనియన్ నుంచి ధర్మ ధర్మ స్టూడెంట్ యూనియన్ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క మేము పెట్టినటువంటి న్యాయమైన డిమాండ్లను ఈ కుటుంబాలకు న్యాయం చేసే వరకు పోరాడతామని, ఈ యొక్క ప్రభుత్వం దిగి వచ్చి ఆ కుటుంబాలకు న్యాయం చేయని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, మండలాల వారీగా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతంగా తీసుకుపోయి ధర్మ స్టూడెంట్ యూనియన్ భారీ స్థాయిలో పోరాటాలు చేస్తుందని ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి విద్యార్థి విభాగ నాయకులకి అండ్ మీడియా మిత్రులకి ధన్యవాదాలన్న.